ఇక్కడ మీకు అన్ని సర్వేల్లో కూడా తేలింది ఏంటి, పురుషులు హయ్యెస్ట్గా యాంటీ jagan ఉన్నారు.
హ్మ్. అవును.
అక్కడ కనబడుతున్నది ఏంటి?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, మన హిందూ ఫ్యామిలీ వ్యవస్థని ఇతను తక్కువగా అంచనా వేశాడు.
హ్మ్.
భర్తని కాదని భార్య అవతలకి తిరుగుతుంది మన వైపు అని అనుకున్నాడు అనిపిస్తుంది ఇప్పుడు ఇందులో చూస్తుంటే
హ్మ్. అంటే మహిళల ఓట్లన్నీ ఈయనకే పడితే గెలిచేస్తారని ఒక లెక్క.
అని లెక్కేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ మహిళలు ఇప్పటికీ కూడా కుటుంబ వ్యవస్థని ప్రేమిస్తారు, గౌరవిస్తారు.
హ్మ్.
తన భర్త ఎటు చెప్తే అటే ఓటేస్తారు అన్నటువంటిది ఎక్కువగా జరిగినట్టు కనబడుతుంది.
హుహు. హ్మ్.
అందుకనినే ఈ తేడా కనబడుతుంది.
సంక్షేమాన్ని సంక్షేమంతోనే కొట్టి సక్సెస్ అయ్యారా బాబు గారు?
ఖచ్చితంగా అది కూడా వన్ ఆఫ్ the part.
హ్మ్.
ఎందుకంటే jagan ఇచ్చే సంక్షేమం కంటే ఎక్కువ సంక్షేమం ఇస్తానన్నారు.
హ్మ్.
రెండోది, ఈ ఏ వర్గాలైతే లాస్ అవుతున్నదో, అంటే మనం అప్పుడు కూడా మాట్లాడుకున్నాం, వేమిరెడ్డిని తీసుకున్నాం.
హ్మ్. నెల్లూరు.
రాయలసీమలో రెడ్లకి తెలుగుదేశం హై ప్రయారిటీ ఇస్తుంది, అది ఏ మేరకు పనిచేస్తో చూడాలి.
హ్మ్. హ్మ్.
jaganకి సంబంధించిన సామాజిక వర్గం డిజోన్ చేసుకునేటటువంటి పరిస్థితి వస్తుందని ఆశిస్తుంది. ఎందుకంటే వేమిరెడ్డి లాంటి వాళ్ళే వెళ్ళడం అనేది, నెల్లూరు పెద్దారెడ్ల అవతలకి పోవడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు.
హ్మ్. ఆ! హ్మ్.
కాబట్టి అదేదో దెబ్బతి.